అండి. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మొక్కలండి. మొక్కలు గ్రీన్ బ్యాగ్స్‌లో పెడుతున్నామండి. గ్రీన్ బ్యాగ్స్ వచ్చేసి నేను మీషోలో తెప్పించాను. మీకు కాస్ట్ వచ్చేసి 280 రూపీస్ పడింది. 12 into 12 size అండి. చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా కావాలంటే తెప్పించుకోండి. ఇది వచ్చేసి నాకు 289 రూపీస్ పడినాయి. 12 బ్యాగ్స్ వచ్చినాయి. నేనైతే ప్రజెంట్ ఒక 6 బ్యాగ్స్ అనేవి తీసి ఇలా పెట్టానండి. కింద నాకు స్టాండ్ లేక ఇటుక రాళ్ళు పెట్టి పెట్టాను. నేను తెచ్చిన మొక్కలు ఇవండి. తమలపాకు అండ్ చామంతి అండ్ గులాబీ అండి. మా హస్బెండ్ ఇదిగోండి బ్యాగ్స్‌లోకి నేను మట్టి కొనుక్కొచ్చాను. మట్టి వచ్చేసి 200 రూపీస్ అండి. 225 కేజెస్ బ్యాగ్స్ వచ్చినాయి మట్టి. తర్వాత అన్నిటిలో కూడా మట్టి హాఫ్ హాఫ్ కింద పోస్తున్నామండి. అదిగోండి మా హస్బెండ్ పోసేసారు. మొత్తం పెట్టేశారు. కింద ఏంటంటే కొత్త హౌస్ కదండి, పాడైపోతుందేమో అని అన్నట్టు కొంచెం గోతాలు వేసి పెట్టామండి. నేను 6 బ్యాగ్స్ పెట్టాను. ఎందుకంటే మట్టి నాకు 3 6 బ్యాగ్సెస్‌లోకి మాత్రమే వచ్చింది. సో 6 అనేది పెట్టేశానండి. ఇదిగోండి మొత్తం సెటప్ చేస్తున్నారు మా హస్బెండ్. అన్నీ మొత్తం మట్టి అయితే పోసేశారు. ఇప్పుడు నెక్స్ట్ మొక్కలండి. ఇదేంటంటే ఒక హాఫ్ అనేది తీయాల్సి వచ్చింది. మట్టి అనేది తీసాము. తీసి వేరే దానిలో పోసి అది కొన్ని మొక్క పెట్టేశారు. ఇటు చివర తమలపాకు పెట్టారండి. ఎందుకంటే తమలపాకు పాకుతుంది కదా, అందుకని ఒక కార్నర్లో పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఒక తమలపాకు అనేది పెట్టారు. కాకపోతే ఇంకా తమలపాకు పని ఉంది. ఒక పుల్ల తీసుకొని పెద్ద పుల్లకి అది అల్లాలి. కాకపోతే ఇప్పుడు చిన్నదే కాబట్టి అవసరం లేదు అన్నట్టు అదే పుల్ల పెట్టేశారండి. పెట్టేసి ఇదిగోండి ఇంకా రిమైనింగ్ మట్టి పక్కకు తీసామని చెప్పాను కదండి, ఆ మట్టి కూడా పోసేస్తున్నారు మా హస్బెండ్. అవి కూడా పోసేసి ఇంకా వాటర్ పోస్తారండి. పోసేసారు. ఇవి చాలా చాలా తక్కువలో అయిపోతాయండి. ఈ గ్రీన్ బ్యాగ్స్ వచ్చేసి 280 రూపీస్ అని చెప్పాను కదా. అదేవిధంగా మట్టి వచ్చేసి 200 రూపీస్ పడింది మాకు. మొక్కలు వచ్చేసి మొక్కను బట్టండి. ఇవైతే తమలపాకు 60 రూపీస్ అయింది. ఇంకా నేను మిగతా విత్తనాలు తీసుకొచ్చాను. వంకాయ, టమోటో, చిక్కుడుకాయ అలా విత్తనాలు తీసుకొచ్చాను. మీకు కూడా అలా అలా ఫ్లెక్సిబిలిటీ ఉంటే అలా చేసుకోండి. అదేవిధంగా తర్వాత మెంతులు అవి వేస్తాం కదండి ఇంట్లో, ఎటు మనకి యూజ్ అవుతాయి కదా, మెంతి కూరకైనా దేనికైనా. అందుకని మెంతులు, ఇంకా కొంచెం కరివేపాకు చెట్లు అలా పెట్టుకుందాంలే అన్నట్లు నేను తెప్పించాను. బట్ మాకు మట్టి సరిపోలే. నెక్స్ట్ టైం అనేది మిగతాయి కూడా ఖచ్చితంగా అనేది పెడతాను. ఇప్పుడు వచ్చేసి వన్ బై వన్ ఆయన ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు గులాబీ మొక్క పెట్టేశారండి ఆల్రెడీ. మళ్ళీ మట్టి పోయాలి. మట్టి పక్కకు తీస్తున్నారు హాఫ్. మట్టి పోసి ఇంకా నీళ్ళు పోస్తున్నారు. అయిపోయింది.
మీరు కూడా ఇలా హ్యాపీగా ఒక 500లోనే ఇలా సెటప్ చేసేసుకోవచ్చండి. చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే మనం కుండీలు అనేది కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటాయి కాబట్టి ఇవనుకో గ్రీన్ బ్యాగ్స్ చాలా బాగున్నాయండి. నేను మాత్రం 100% సజెస్ట్ చేస్తాను ఈ బ్యాగ్స్ అనేవి. నెక్స్ట్ వచ్చేసి విత్తనాలు వేయడానికి అది పాదర్లా చేశారు. నేను విత్తనాలు వేసేసాను. తర్వాత మళ్ళీ పొడి మట్టి వేసి వాటర్ పోసేస్తున్నారు. అలా అన్నీ కూడాను మేము ఫిల్ చేసేసాం. మాకు 6 బ్యాగ్స్కి మాత్రమే మేము ఫిల్ చేసామండి. రిమైనింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో ఏదన్నా అవకాశం ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మట్టి తెచ్చి మళ్ళీ వేరే మొక్కలు వేసి చూపిస్తాం. ఇలాగే మేము మొత్తం డాబా మొత్తం పెట్టాలనుకుంటున్నాము. ఏమైద్దో చూడాలి. ఇవేమో వేరే వేరే విత్తనాలండి. టమోటో, వంకాయ అలా ఒక్కొక్కటి అలా హోల్స్ పెట్టారు. ఇంకా దానిలో వేసేయమన్నారు. వేసేసిన తర్వాత మట్టి తీసి పోసి కొంచెం నీళ్ళు కొడుతున్నారు. రోజు అనేది మనం వాటర్ స్ప్రే చేస్తూ ఉంటే మంచిగా వస్తాయండి. యాక్చువల్గా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఇవి వేశారంట, చాలా బాగున్నాయంట. నేనేమో ఒక 2 కొనుక్కొచ్చాను. బట్ మట్టి సరిపోక పెట్టలేదు. ఇంకా తను తెచ్చిన వేసేస్తున్నాము. చూద్దాము ఎలా గ్రో అవుతాయో. మీకు కూడా, మీరు కూడా చూసేయండి. ఖచ్చితంగా నేను మీకు కూడా చూపిస్తాను. నెక్స్ట్ దానిలో కూడా విత్తనాలు వేసేస్తున్నాము. అయిపోయింది. ఇంకొకటే ఉంది. మీరు కూడా ఇలాగే చేస్తారా? మీకేమన్నా వేరే డిఫరెంట్గా మెథడ్స్ ఏమైనా ఫాలో అవుతారని చూడండి. అండ్ ఈ బిన్ బ్యాగ్స్కి ఏంటంటేనండి, మట్టి బ్యాగ్స్కి వాళ్ళే హోల్స్ కూడా పెట్టేశారు. సో మనకి హోల్స్ పెట్టే శ్రమ కూడా లేకుండా వాళ్ళే హోల్స్ ఇచ్చేసారు కాబట్టి ఇంకా మనం హోల్స్ కూడా ఇచ్చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడేమో చిక్కుడు విత్తనాలు వేస్తున్నామండి. ఫస్ట్ నేను అలా వేసేసాను నాకు తెలియక. తర్వాత మా హస్బెండ్ అలా కాదు ఇలా చేసి వేయాలి అని చెప్పి ఆయన మాడిఫై చేశారు. ఇక ఈ చామంతి మొక్క అయితే పెట్టలేదండి, ఎందుకంటే ఇది ఎదగాలి కదా, ఇప్పుడు కానీ పెడితే లోపలికి వెళ్ళిపోతుంది, తర్వాత పెడదాం, ఇది ఇలాగే ఉంచేసే అని చెప్పారు. సో అందుకని చెప్పి నేను ఇలాగే ఉంచేసాను ప్రజెంట్. తర్వాత ఖచ్చితంగా అనేది మనం కుండీలో పెట్టేద్దాము. ఇదిగోండి ఫైనల్ అవుట్పుట్ ఇలా ఉంది. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకేమన్నా తెలిసిన టిప్స్ కానీ ఇంకేమైనా ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you all. Bye.